వాయుపుత్రుడవు, నీ దగ్గర అన్ని సద్గుణములే కలవు. జై శ్రీరామ్. శ్రీరామ కథ 92వ భాగం. శ్రీరాముడు విభీషణుణ్ణి ఊరడించాడు. అన్నయ్య మరణం చూసిన విభీషణుడు మిగులు దుఃఖించెను. అన్నను చంపిన తమ్ముడిగా నన్ను ఈ లోకం తప్పకుండా గుర్తుపెట్టుకుంటుంది రామ అని. అప్పుడు రాముడు విభీషణుణ్ణి దుఃఖించుచున్న విభీషణుడితో ఇట్ట అన్నాడు. అతను క్షత్రియుడు, అంటే యుద్ధంలో చనిపోవటం అనేది ధర్మం. ఆయన చనిపోయాడు, దానికోసం మీరు ఇంత దుఃఖించటం అనేది తగదు. ఒక చెడు వెళ్ళిపోయింది అంతే. ఈయనకి ప్రేత సంస్కారాలు అవి చేయండి. ఇతడు నీకెట్టివాడో నాకు కూడా అట్టివాడే, నీకు అన్నలాంటివాడు నాకు కూడా అన్నలాంటివాడే. కాకపోతే అధర్మంలో ఉన్నాడు కాబట్టి అతనిని చంపవలసి వచ్చింది అని. రావణుడు మరణించిన వార్త వినగానే రాక్షస స్త్రీలందరూ కూడాను పరుగు పరుగున వచ్చారన్నమాట. వచ్చి ఆయన గురించి మీ ఏడుస్తూ అందరికన్నా జ్యేష్ఠురాలు ప్రియురాలు అయిన మండోదరి అసలు రావణాసురుణ్ణి తలుచుకుని పరిపరి విధాల మరణించినందుకు ఏడిచింది. విభీషణుడికి రాజ్యాభిషేకం చేయటానికి రాముడు నిర్ణయించుకున్నాడు. దేవ గంధర్వ దానవులు రావణ వదను చూసి మంచి మాటలు చెప్పుకుంటూ అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ విమానాలలో వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోతుండగా రాముడు పిలిచి మా తల్లిని కూడా ఇది ఇంద్రుడు ఇచ్చిన రథము, ఈ రథం కూడా తీసుకుని నువ్వు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళిపో అని చెప్పాడు. అందరూ కూడా రాముడు మిక్కిలి సంతోషించిన వాడే దేవలోకానికి వెళ్ళిపోయాడు. మాతలి సుగ్రీవుణ్ణి కౌగిలించుకొని నువ్వు చేసిన ఉపకారానికి నేను ఎప్పుడూ కూడాను రుణపడి ఉంటాను అని లక్ష్మణుడితో, బుద్ధిమంతుడా, నీవు నగరానికి వెళ్ళి విభీషణుడికి పట్టాభిషేకం చేయుము. ఈయన అరణ్య ఇది చేస్తానన్నాడు కాబట్టి అరణ్యవాసము లక్ష్మణుడిని నగరంలోకి వెళ్ళి విభీషణుడికి పట్టాభిషేకం చేయమన్నాడు. తండ్రికి ఇచ్చిన మాటను అతను తీసుకోలేదు. అట్టాగే అని అతను ఈతడు నా యందు ప్రేమ భక్తి కలవాడు కాబట్టి ఈయనకి నువ్వు పట్టాభిషేకం చేయి అని చెప్పాడు. దానికి లక్ష్మణుడు సరే అని చెప్పి లంక యందు పట్టాభిషేకం చేస్తారు విభీషణుణ్ణి. తర్వాత విభీషణుడు రాముణ్ణి అనెను, మంగళద్రవ్యములు వాయిస్తూ స్వీకరించము, మీరు రండి, పర్వతంలో ఉండటం ఏంటి, మీ వలనే నేను ఇంత లబ్ధి పొందాను, మీరు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని అడుగుతాడు. అప్పుడు అతను చెప్తాడు, నేను ఇప్పుడు రాకూడదు, నేను అరణ్యవాసంలో ఉన్నాను, నగరవాసం చేయటానికి నాకు అర్హత లేదు, కాబట్టి మీరు వెళ్ళండి అని చెప్తాడు. చెప్పగానే లక్ష్మణుడు వెళ్ళి విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. హనుమ, రావణుడు యుద్ధమునందే మరణించెను, ఈ వార్తని పోయి సీతకు చెప్పు, ఆమె సందేశంని తీసుకుని రమ్మని చెప్పాడు. అలాగే అని చెప్పి సీత సందేశమును రామునకు చెప్తాడనమాట. ఏమని చెప్తాడంటే, హనుమంతుడు లంకలోకి ప్రవేశించి ఆ రాక్షసులను అందరినీ విభీషణుడిని యొక్క అనుమతితో, వాళ్ళు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించలేదండి, ముందు మహారాజైన విభీషణుణ్ణి అనుమతి పొంది అశోకవనానికి వెళ్ళి సీతమ్మతో మాట్లాడాడన్నమాట. శత్రువులుని చంపేసి రావణాసురుడు చనిపోయాడు, రాముడు మీకు చెప్పమన్నాడు అని హనుమంతుడు సీతమ్మకు సందేశాన్ని ఇచ్చాడు. వాయుపుత్ర, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు అంటుంది సీత. అప్పుడు హనుమంతుడు అంటాడు, అమ్మా, నువ్వు నా గురించి ఇన్ని మాటలు చెప్పి నాకు ఇవ్వడానికి నీ దగ్గర గొప్ప వస్తువు లేదన్నావు కదా, నేను ఒక వరం అడుగుతాను, ఇస్తావా తల్లి అని. ఇంతకుముందు వచ్చినప్పుడు సింసుపా వృక్షం కింద మీద కూర్చుని చూశానమ్మా, ఈ రాక్షస స్త్రీలందరూ నీ గురించి ఎన్ని మాటలు మాట్లాడారో, నువ్వు బతికుండంగా నిన్ను వాటాలు వేసేసుకున్నారు, నేను తల తింటానే మొండిని తింటా అని, నిన్ను అనుమతించాను హనుమా అని ఒక్క మాట అను, నేను వాళ్ళని గోళ్ళతో గిల్లేస్తాను, మోకాళ్ళతో గుద్దేస్తాను, కొంతమందికి పళ్ళు పీకేస్తాను, కొంతమంది జుట్టు పీకేస్తాను, కొంతమందిని గుద్దేస్తాను అన్నాడు. అప్పుడు సీతమ్మంది, హనుమ, వాళ్ళు దాసీ జనం, ప్రభువు ఎలా చెప్పమంటే ఎలా చెయ్యమంటే వాళ్ళు అలా చేస్తారు, దోషం వాళ్ళది కాదు, దోషం ప్రభువుది. ఏ దోషం వాళ్ళ యందు ఉందని వాళ్ళని చంపేస్తావు? నీ ప్రభువు చెప్తే నువ్వు చేసినట్టు వాళ్ళ ప్రభువు చెప్పినట్టు వాళ్ళు కూడా చేస్తారు కదా. ప్రభు భక్తి విషయంలో నువ్వెటువంటి వాడువో వాళ్ళు కూడా అటువంటి వాళ్ళే. గతంలో నేను చేసిన పాపం ఏదో ఉంది, ఆ పాపానికి ఫలితంగా ఇన్ని కష్టాలు పడ్డాను. పూర్వకాలంలో ఒక వేటగాడు అడవిలో వెళ్ళిపోతుంటే ఒక పెద్ద పులి అతనిని తరుముకొచ్చింది. అప్పుడు ఆ వేటగాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చెట్టు ఎక్కాడు. తీరా చెట్టు మీదకి ఎక్కి చూస్తే అక్కడ ఒక భల్లూకం పడుకుని ఉంది. ఆ వేటగాడు పైకి వెళ్తే భల్లూకం తినేస్తుంది, కిందకి వెళ్తే పులి తినేస్తుంది. ఈ స్థితిలో పులి భల్లూకంతో వాడు నరుడు, మనిద్దరము క్రూర జంతువులము, మనిద్దరం ఒక జాతి, వాడిది ఒక జాతి, కనుక వాడిని కిందకి తోసేయి అంది. అప్పుడు ఆ భల్లూకం ఏమందంటే, వాడు తెలుసో తెలియకో ఆర్తితో పరుగు పరుగున నేనున్న చెట్టు ఎక్కాడు, అందుకని వాడు నన్ను శరణాగతి చేసినట్టు, వాడు నాకు అతిథి, కనుక నేను వాడిని తొయ్యను, నేను వాడికి ఆతిథ్యం ఇస్తున్నాను అంది. ఆ పెద్ద పులి అలా చెట్టు కిందనే ఉంది. కొంతసేపు అయ్యాక భల్లూకం వేటగాడితో, నాకు పెద్ద పులి చేత ప్రమాదమే, నాకు నిద్ర వస్తుంది, నిద్ర వస్తే జారి కింద పడిపోతాను, అందుకని నేను నీ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాను, కొంచెం పడిపోకుండా చూడు అన్నది. అప్పుడు ఆ వేటగాడు తప్పకుండా పడుకో అన్నాడు. ఆ భల్లూకం పడుకున్నాక పెద్ద పులి అన్నది, దానికి నిద్ర లేచాక ఆకలేస్తుంది, అది సహజంగా క్రూర జంతువు కనుక నిన్ని చంపి తినేస్తుంది, అందుకని ఇదే అదను, నువ్వు ఆ భల్లూకాన్ని కిందకు తోసేయి, అప్పుడు నేను ఆ భల్లూకాన్ని తిని వెళ్ళిపోతాను, తర్వాత నువ్వు కూడా నీ దారిన నువ్వు వెళ్ళిపోవచ్చు అంది. ఈ మాట వినగానే ఆ వేటగాడు నిద్రపోతున్న భల్లూకాన్ని కిందకు తోసేశాడు. ఆ భల్లూకం కిందకి పడిపోతూ పడిపోతూ ఒక చెట్టు కొమ్మను పట్టుకుని పైకెక్కింది. అప్పుడు ఆ పులి, చూసావా, నిద్రపోతున్న నిన్ను వాడు కిందకి తోసేశాడు, ఎప్పటికైనా మనిషి మనిషే, మనం మనమే, అందుకని వాడిని కిందకి తోసేయి అంది. అప్పుడు భల్లూకం, అపకారం చేసిన వాడే అయినా వాడు నా ఇంటికి వచ్చాడు కాబట్టి అపకారికి కూడా ప్రయత్నపూర్వకంగా అపకారం చెయ్యకూడదు, కాబట్టి నేను ఆ వేటగాడిని తొయ్యను అని ఆ భల్లూకం చెప్పింది. నేను మనుష్య స్త్రీగా పుట్టి క్షత్రియ కాంతనై రాముడికి ఇల్లాలినై ఆ రాక్షస స్త్రీలను చంపేస్తే నేను ఉత్తమ కులాంగనను అవుతానా? చెడ్డగా ఎవడున్నాడో, ఎవడు పాడైపోయాడో వాడి మీదే దయ ఉండాలి. ఈ రాక్షస స్త్రీలు చెయ్యకూడని పనులు చేశారు, వీళ్ళ కింద కదా, వీళ్ళ మీద కదా నేను దయతో ఉండాలి, వీళ్ళందరికీ నా రక్ష అంది. అమ్మా, ఈ మాట చెప్పడం నీకే చెల్లింది తల్లి అని సీతమ్మతో అని అక్కడి నుంచి బయలుదేరి రాముడి దగ్గరికి వెళ్ళి, రామ, సీతమ్మని దర్శనం చేయాలని అనుకుంటోంది అని రాముడితో చెప్పాడు. హనుమంతుడు చెప్పిన మాట విని రాముడు కొంచెం సేపు ఆలోచించాడు. ఆ సమయంలో ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. చాలా శోకం పొందిన వాడిలా అయ్యి ఒకసారి భూమి వంక చూసి తన పక్కన ఉన్న విభీషణుని పిలిచి, విభీషణ, నువ్వు లోపలికి వెళ్ళి సీతకి నేను చెప్పానని చెప్పి తలస్నానం చేయించి పట్టు వస్త్రం కట్టించి అన్ని అలంకారములు చేసి నా దగ్గరికి ప్రవేశపెట్టు అన్నాడు. రాముడి మాటలు విన్న విభీషణుడు ఆశ్చర్యపోయి సీతమ్మ దగ్గరికి వెళ్ళి, సీతమ్మ, నువ్వు తలస్నానం చేసి పట్టుబట్ట కట్టుకుని ఒంటి నిండా అలంకారం చేసుకుని వస్తే రాముడు నిన్ను చూడాలని అనుకుంటున్నాడు అన్నాడు. అప్పుడు సీతమ్మ అన్నది, నేను ఎలా ఉన్నానో అలానే వచ్చి రామదర్శనం చేసుకోవాలని నా మనసు కోరుకుంటోంది అంది. విభీషణుడు అన్నాడు, అమ్మా, అది రామాజ్ఞ, ప్రభువు ఎలా చెప్పాడో అలా చేయడం మంచిది. అంతఃపుర కాంతలు నీకు తలస్నానం చేయిస్తారు. నువ్వు దివ్యాంగ రాధములను అలుముకుని మంచి భూషణములు వేసుకుని రాముడి దర్శనానికి వెళ్ళమ్మా అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.